మొన్న నేను ఫ్లైట్లో మెల్బోర్న్ నుంచి బ్యాంకాక్ వస్తున్నాను. అందులో సోహెల్ ఎవరతను బిగ్ బాస్లో ఉంటాడు, అతను సన్నీ మేము కలిసి వెళ్ళి కలిసి వచ్చాము.
ఆ, సో
వాళ్ళ ప్రోగ్రాం వాళ్ళది, మాది మాదేమో వినాయక చవితి కార్యక్రమం. అతను అంటున్నాడు, బిజీ ముస్లింలో చాలా కులాలు ఉన్నా కూడా వాడు ముస్లిం అయితే చాలు మిగిలిన ముస్లిమ్స్ అంతా సపోర్ట్ చేస్తారు, హిందువుల్లో కూడా అలా ఉంటే బాగున్నాం అన్నాడు. మంచి మాట కదా, మంచి మాట కదా.
చాలా అవును.
నేను మొన్న ఆస్ట్రేలియా పర్యటనలో ఏం చెప్పానంటే, we are in abroad, our heart should be broad, it is not it's very bad. నువ్వు అంత దూరం వెళ్ళి అబ్రాడ్లో కూడా బ్రాడ్గా లేకపోతే ఇంకెందుకు నువ్వు నువ్వు అక్కడ కూడా కుల సంఘం, మన కులపోడే సాత్విక్ గారు అంటాడు, మన కులపోడే అన్న. ఇంకా నీకు ఆ కులవాదం ఉంటే మనది గుణవాదం కావాలి, కులవాదం కాదు గుణవాదం. గుణం ఆధారంగా మనం పని చేయాలి. ఎందుకంటే మనం తినే తిండి, మనం వేసుకునే బట్ట, మనం వాడే అన్ని వస్తువులు మన కులపోళ్ళే కనిపెట్టి కాదు.
హ్మ్.
వేదం ఏం చెప్తుంది? సంగచ్చత్వం సంవదత్వం, కలిసి కలిపి కలిసి కలిపి కలిసి కలిపి ఇది ఉండాలి. నేను ఇలా గోగుతాను, ఎవడన్నా బాగా పై పొజిషన్లో ఉంటాడు కాళ్ళు నాకుతాను, అది బ్యాడ్ క్వాలిఫికేషన్, అది ఉండకూడదు. చాణక్యుడు ఎవరిని పట్టుకుని జయించాడండి? చంద్రగుప్తుడు, అవునా? అవునా? ఆయన ఎక్కడ ఉండేవాడు? పూరుగుడుచులో. ఆయన ప్రధానమంత్రి, ఆయన బట్టలు కూడా సరిగా ఉండేవి కాదు. దొంగలు శీతాకాలం ఈ రగ్గులు దొబ్బేద్దామని వచ్చారు. రగ్గులు ఇంత ఎత్తు అక్కడే ఉన్నాయి. ఈయన పడుకున్నాడు, అంత గుంతలు గుంతలు ఉండే రగ్గులు కప్పుకుని ఉన్నాడు. ఆయన జైల్లోకి వెళ్ళినా పర్లేదు, అసలు అన్ని మంచి రగ్గులు ఉంటే ఈయన అది కప్పుకుని ఇది కప్పుకుని, సార్ సార్ నేను దొంగలం, ఇది ఇంట్రడక్షన్ లేపి ఆయన, నేను దొంగలం సార్, ఈ రగ్గులు దొబ్బేద్దామని వచ్చాను, మీరేంటి సార్ మీరు ప్రధానమంత్రి కదా ఈ రాజ్యానికి, ఇన్ని రగ్గులు ఉంటే మా ఆయన దొంగలు చెప్తారు, దొంగలు చెప్తారు ఇన్ని రగ్గులు ఉంటే పెగ్గులేసి పడుకుంటాం, ఎగలు పైన పెట్టి ఎగలు తినేసి, అంటే మీరేంటి సార్ ఇలా చిల్లులు పట్టిన రగ్గులు కప్పుకున్నారంటే, అవన్నీ రా రాజ్యంలో పేద ప్రజల కోసం, వాటి మీద నాకు అధికారం లేదు.
హ్మ్.
అది ఆయన మాట, అది ఆయన పొజిషన్.
అలా ఆలోచించి అలా జీవించారు కాబట్టి వారి వాక్కు చెల్లింది, వారి చాణక్యం ఎప్పటికీ నడుస్తుంది. అందుకని ఏకత్రితం అన్నారు. త్రీ అంటే మూడు కదా, ఏకం అంటే ఒకటి కదా. ఏమిటి ఆ ఏకత్రితం? మనోవాక్ కర్మ, మనోవాక్ కాయం అంటారు. మనస్సు వాక్కు కాయం మూడు ఒకలాగే ఉండాలి. లోపల ఒకటి బయట ఒకటి ఉండకూడదు. అలా ఉంటే అది ఫలించదు, నడుస్తుంది అంతే. ఒక కనపిన సోనజ అలా కాదు. అందుకని మనం చాలా will power మనకి చాలా ఉండాలి. చుట్టూ చీకటి ఉన్నా సరే వెలుగు వస్తుందని నమ్మకంతో ఉండాలి. ధర్మశాస్త్రంలో చెప్పారు మొన్న మన సింహాచల శాస్త్రి గారు అంటున్నారు, ఈ సూర్యుడు వెళ్ళిపోతుంటే మినుగురు పురుగులు చెప్తా, నువ్వేం బాధపడకు, మేము will take care. ఎవరితో?
హ్మ్.
సూర్యుడికి మినుగురు పురుగులు వెలుగుకి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
వాటి వాటి వాటికి ఉన్న స్థాయికి ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ గ్రేట్ కదా. సూర్యుడు అయ్యో నేను వెళ్ళిపోతున్నాను, లోకం చీకటి అయిపోతుంది, నా డ్యూటీ నేను చేస్తున్నాను అంటే నేను నువ్వేం బాధపడకు, will take care. అలా ఉండాలి. మీరు రామాయణం యానిమేషన్ చూడండి, ఎంత బాగుంటుంది. అందులో ఈ గాయాలు తగిలి ఈ వానలు పడి ఉంటే లేపనాలు అవి రాస్తూ ఉంటారు. రాముడు వస్తాడు, ఎంత బాగుంటుందో మీరు చూడాలి అసలు. నేను వంద సార్లు చూసుంటా. Oh because of me you all wounded, you are suffering అని అంటాడు రాముడు. అంటే కోతి లేచి దెబ్బ, no it will it heals it soon, tomorrow morning onwards will go for batting అంటున్నారు. అంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది చెప్పండి రాముడి మీద. ఉండుతూ ఉండి లేచి ఆ పొద్దున్న బాగైపోతుంది నేను వెళ్ళిపోతాను, రాముడు చాలా ఆనందంగా. అందుకని బ్రహ్మదేవుడు వచ్చి అడుగుతాడు, ఏం చేయమంటావు, వీళ్ళందరూ లేపంటాడు. అందులో చచ్చిపోయిన వాళ్ళు కూడా లేపిస్తాడు తెలుసా? వాళ్ళు చాలా మంది చనిపోతారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ పునర్జీవించిస్తారు.
హ్మ్.
ఈ దెబ్బలు తగిలిన వాళ్ళందరినీ బ్రహ్మదేవుడు వస్తాడు, లయలో వచ్చి రాముడితో మాట్లాడతాడు. స్వామి you are our boss అంటాడు. అబ్బాయి నాకేం తెలియదు, ఆయన సన్న దశలో అని రాముడు అలాగే అంటాడు. రాముడు సూపర్మెసీని ఎప్పుడు రివీల్ చేయడు, ఎందుకంటే ఆయన ఉద్దేశం అది కాదు కదా. కృష్ణుడు అలా కాదు, అసలు కడుపులోంచి బయటకు రాకముందే నే నే నెంబర్ వన్ అని డిక్లేర్ చేసి వారు మీరు కావాలి చెక్ చేయండి. ఎవరైనా మనం ఎవరైనా చెప్పాము, మనం ఎప్పుడైనా ఎవరికైనా చెప్పామా me I'm coming through your womb అలా చెప్పామా? మరి కృష్ణుడు అలా ఊములోంచి బయటకు రాకుండా బాంబు వేసాడు, అవును కదా.
సో కృష్ణుడు చెప్పి వచ్చాడు. ఎందుకంటే రాముడు పూర్ణావతారం, కృష్ణుడు పరిపూర్ణతమ అవతారం, కంప్లీట్. ఇది భాగవతం డిక్లేర్ చేస్తుంది. ఏతే చాంసకలా పుంస కృష్ణస్తు భగవాన్ స్వయం. కాబట్టి మనం అవతారాలు, మన పురాణాలు, వారి వారి ఉద్దేశాలు ఇవి మనం తెలుసుకోవాలి. ఆ తెలిసిన వారిని కలుసుకోవాలి. ఇవి తెలుసుకుని కలుసుకుని మనలో ఏమన్నా ఇముడ్చుకోవాలి, తొందరగా పనులు తెముల్చుకోవాలి. ఎందుకంటే మనందరికీ ఇందాక కూడా లెక్చర్లో చెప్తున్నారు మీరు, మనం అనుకున్నంత పెద్ద జీవితం ఏం లేదు మనకి. మనం ఏదో ఊహల్లో అలా వేసేస్తుంటాం బొమ్మలు, అదంతా ఫ్యాంటసీ, అదంతా జరుగుద్దని ఏం గ్యారంటీ లేదు. మనం ఎప్పుడు బకెట్ తన్నేసి వికెట్ పడిపోతుందో మనకు తెలీదు. కాబట్టి మనం ఏం చేయాలనుకున్నామో, రేపు చేద్దాం అనుకున్నది ఈరోజు, ఈరోజు చేద్దాం అనుకున్నది ఇప్పుడు, ఇప్పుడే. అది మనం ఆలోచన చేయకపోతే, లోపల ఆ ప్రకంపన ఉండకపోతే, ఐబ్రో ఐబ్రో అని ఐబ్రో సెగరేసి అలా గడిపేసి వెళ్ళిపోతాం. సో మనం ఇలా కలవడం యొక్క ఉద్దేశం ఏమిటంటే, కలిస్తే ఒక్కొక్కరిలో ఒక్కో పార్శ్వం ఉంటుంది, ఒక్కో ఆలోచన ఉంటుంది. అబ్దుల్ కలాం చెప్పినట్లు, dream which not comes in the sleep, dream which hunts you not to get sleep. Dream అంటే నిద్రలో వచ్చేది ఉండకూడదు, నీకు నిద్ర లేకుండా చేసేదాన్ని డ్రీమ్ అంటారు. అంత గొప్ప ఎక్స్ప్లెనేషన్. సరే, నేను నిద్ర లేకుండా చేయాలి, అది డ్రీమ్ అంటే. అలాంటి డ్రీము దేశం పట్ల కొందరికి ఉంది కాబట్టి దేశం ఎలా ఉంది. అఫ్కోర్స్ దేశ నాశనానికి కూడా చాలామంది డ్రీములు కాలుస్తూ ఉన్నారు. సో వాళ్ళ కళలు కళలు అవ్వాలంటే, మంచి కళలు ఫలించాలంటే మనం చాలా జ్వలిస్తూ ఉండాలి. హృదయం జ్వలన కలిగి ఉండాలట, మెదడు చల్లగా ఉండాలి. మన ఎవరన్నా తిట్టాడు అనుకోండి కులం పేరుతో, బీపీ వచ్చేది మనం ఇంకా అసలు తట్టుకోలేము. ఇంకో పేరుతో తిట్టాడు అనుకోండి, ఇంకో దాంతో తిట్టాడు, ఈగో పనిచేద్దాం. ఈగో పనిచేసినప్పుడు ఈశ్వరుడు ఉండడు అక్కడ. ఈశ్వరుడు లేనప్పుడు నువ్వు గెలిచినట్టు కాదు. అందుకని ఈగో పని చేయకుండా మన ఇంటెలిజెన్స్ పనిచేయాలంటే మన మైండ్ కూల్గా ఉండాలి.
నాలుగింటికి తలుపు కొట్టమన్నాను మరి ఇంటిని, వాడు కొట్టలేదు. నేను అలారం పెట్టుకున్నాను, నాకు తెలుసు కాబట్టి. సో నేను ఇంక వాడిని అరవను, డ్యూటీ చెప్పాను. నేను లేచి బయటకు వస్తే అటు లేడు, స్నానానికి వెళ్ళాడు. సరే ఓకే. ఇప్పుడు వాడు మర్చిపోయి ఉండొచ్చు. మొన్న నైవేద్యం పెట్టమన్నా, మర్నాడు పొద్దున్న చూశాను, ఇక్కడ నైవేద్యం లేదు. నైవేద్యం ఏం లేదంటే అసలు అడిగి తెర తెర వేయమన్నారు, ఆ పూలు తీయమన్నారు, అది గుర్తుంది, అది పెట్టలేదు. వాడిని చెప్పించాలా ఎందుకు? సీతాదేవి సీతాదేవి చెప్తుంది, నకశ్చిన్న అపరాధి, లోకంలో తప్పు చేయని వాడు ఎవడైనా ఉంటాడా? అందుకే మనకి బ్రాడ్ మెంటాలిటీ ఉండాలి. క్షమించు, క్షమించు, నీ పర్సెప్షన్ మార్చుకో. కన్సర్న్ అంటారు ఇంగ్లీష్లో, కన్సర్న్ గుర్తించు. ఆ ప్లేస్లో మీ అబ్బాయి ఉన్నాడు, నీ నీ మైండ్ అలా పనిచేయదుగా. మీ అమ్మాయి ఉంది అలా పనిచేయదుగా. నువ్వు ఎవరి తరపునన్నా ఆలోచించినప్పుడేమో లాయర్లా ఆలోచిస్తావు, నీ తరపున మాట్లాడితేమో జడ్జిలా మాట్లాడతావు. అర్థమైందా? ఆడంతేనండి అని నీ గురించి మాట్లాడతాం, వీడి గురించి మాట్లాడతాం. అలా కాదు, మనం ఎవరి తరపున మాట్లాడినా మనం లాజికల్గా లాయర్లాగే ఉండాలి. అర్థమైంది? కాబట్టి మనం అసలు మీ పేరేమన్నారు?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు వారు చెప్పినట్లుగా ఆరు బలాలు కలిగి ఉండడానికి ఏం చేస్తే బాగుంటుందంటే, ఉదాహరణకి నిర్మల్ వెళ్ళారు, మన కార్యకర్తలు దండిగా కలిశారు. మరి పూలు పండ్లు కొనాలి, ఎక్కడ పడితే అక్కడ ఉమ్ము వచ్చా బ్యాచ్, ఏం చేయాలి? వాళ్ళలో ఉండేటువంటి హిందువుల్లో కొందరు నిరుద్యోగులు బండి ఇచ్చారు, ఆ బండి మీద సరుకిచ్చారు. ఇప్పుడు ఒక వంద కుటుంబాలు బతుకుతున్నాయి. ఎందువల్ల? మన వాళ్ళలో టీం ఉంది, లోపల ఫ్లేమ్ ఉంది, వాళ్ళ హృదయాల్లో క్రీమ్ ఉంది. ఇప్పుడు హిందువులు కొనుక్కోవాలి, ఆ హిందువుల దగ్గరికి వెళ్ళి కొంటున్నారు. ఈ ఈ మన టీము ఎవరైతే ఉన్నారో యాభై మందో నలభై మందో ఒక్కొక్కళ్ళు పదివేలు వేసుకున్నారు. అప్పుడు ఎంత అయింది? నలభై పదులు
నాలుగు లక్షలు.
అయింది కదా. సో అందులో ఇరవై మందికి ఒక్కొక్కడికి పదివేలు ఇచ్చిన ఇంకా రెండు లక్షలు ఉంటుంది కదా. అలా సమాజం కోసం మనం కొంత ధనము, సమయము, మేధస్సు ఖర్చు పెట్టాలి. కేవలం తిడితే ఏమొస్తుంది? వాడు అలాగే ఉంటాడు, వాడేం మారడు. అవతల పక్క కూడా ఏం మారడు, వాడు ఉమ్ము పోస్తూనే ఉంటాడు.
ఉమ్ము ఉచ్చ వాడి శరీరంలో ద్రవ పదార్థాలన్నీ మన పదార్థాల్లో కలుపుతూనే ఉంటాడు. వాడు మారడు, మనమే మారాలి. ప్రత్యామ్నాయం ఏంటి? ప్రతి దానికి సొల్యూషన్ ఉంది, ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. ఏంటి సొల్యూషన్? మనం ఆలోచించాలి. మనం it's okay bro, okay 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 అంటే ఎలాగే ఖచ్చితంగా not okay not okay అని చెప్పాలి. అందుకే మీరు ఏం చేయగలరు, మన వాళ్ళని ఎలా ఎంప్లాయ్ చేయగలరు, ఎలా ఎగ్జిక్యూట్ చేయగలరు, ఎలా ఎన్రోల్ చేయగలరు, ఇది ఆలోచించాలి. ఏం ఆలోచించకుండా it's okay అని వెళ్ళిపోతే అలా ఏదో ఒకటి తినేస్తే, ఇప్పుడు షవర్మా ఎవడో ఎవడో వండుతున్నాడు, బిర్యానీ, కొండ బిర్యానీ, ఆ బీఆర్ బీఆర్టీఎస్ రోడ్లోకి వెళ్తే అన్నీ ఏమున్నాయి? ఆ పెన్నగుడి బిర్యానీలన్నీ ఎవడు చేస్తున్నాడు? ఆ తినేవాడు ఎవడు, కొనేవాడు ఎవడు, అమ్మేవాడు ఎవడు, అందులో ఉమ్మేవాడు ఎవడు? ఎవరు ఎవరు మారాలి చెప్పండి? వాళ్ళే మనం.
అవునా?
అంతే, అదే కంక్లూడ్. కృష్ణ గారు ప్లీజ్ మాట్లాడు.
ఎందులో ఉన్నామో అంటే ఏ వర్క్ చేస్తున్నామో ఆ వర్క్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ హిందుత్వ వైపు మోటివేట్ చేయాలి. మనమే అనుకుందాం, ఉన్న ఎగ్జాంపుల్ నేనే స్కావెంజర్ని అనుకుందాం, అంటే డ్రైన్స్ అవి తీస్తాం కదా వర్కర్స్, అందులో కూడా వాళ్ళకి అక్కడ హిందూ సంఘం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అందులో కూడా వీళ్ళు మార్చేస్తున్నారు. వాళ్ళు బాకీ వాళ్ళని కూడా వాళ్ళు వదలట్లా, మన క్లీన్ చేసే వాళ్ళు కూడా వాళ్ళని క్రిస్టియన్ కన్వర్ట్స్గా తయారు చేస్తున్నారు. వాళ్ళు హిందూ పండగల రోజు తీట్ల, మీరు గమనించండి, జరు జరుగుతున్న కుట్ర అది.
చే అవును అవును అవునవును.
హిందూ పండగ రోజున క్లీన్ చేయరు.
హ్మ్.
మన వినాయక చవితి ఆకులు పూజలు తీయమంటున్నారు ఇక్కడ వెళ్తే, మేము ముట్టుకోవాలి అంటే ఏంటి, డీప్ రూట్స్లోకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
హ్మ్.
అంటే ఈవెన్ స్కావెంజర్ని కూడా they are controlling it. మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం మన దగ్గర ఉన్నటువంటి పని వాళ్ళని. మనం ఏ రంగంలో ఉన్నామో ఆ రంగం వాళ్ళలో హిందుత్వాన్ని ప్రభావితం చేయాలి, ఆ భావజాలాన్ని నింపాలి.
చె
మనం మనం ఫీల్ అవ్వకూడదు, సిగ్గుపడకూడదు. మనం హిందూ అని చెప్పుకోవడానికి ఎక్కడైనా నిగర్వంగా చెప్పాలి. ఈవెన్ ఆర్టీసీ బస్సెస్లో ట్రావెల్ చేస్తుంటే ప్రేయర్స్ అవి పెడుతున్నారు వాళ్ళు గట్టిగా. మనం అబ్జెక్షన్ రైజ్ చేయాలి బస్సులో వెళ్తున్నప్పుడు. మనం వాడి ప్రార్థన వినక్కర్లా. ఇప్పుడు వీడిలా తయారాడు వాడు అసలు రోజుకి ఐదు సార్లు రోడ్ల గడ్డంగా కట్టిన చర్చ్ మసీదులు ఉంటాయి కదా, వాటిలో వినిపిస్తున్నారు మనకి అక్కర్లేకపోయినా కూడా. సో వాయిస్ రైజ్ చేయండి ఫస్ట్. వాయిస్ రైజ్ బస్సులో అది ఆపితే కానీ బస్సు కదలటానికి వీల్లేదు అనేటువంటి మన వాయిస్ సిగ్గుపడకూడదు మనం. ఇప్పుడు ప్రార్థనలు పెడుతున్నారు కావాలని చెప్పి, ఏది వాటిలో వాకింగ్కి వస్తే, మార్నింగ్ వాక్ వస్తే మార్నింగ్ వాక్ గ్రౌండ్లో వాడు జేబులో అది పెట్టి అందరూ వినేట్టుగా పెట్టి తిరుగుతున్నాడు.
రైతు బజార్లో కూరగాయలు కూరగాయల మీద చేసి ప్రార్థన చేస్తున్నారు రైతు బజార్లో.
హుహుహు.
పండించిన వాడు ప్రార్థన అయిపోయింది, ఇది వాడిది అని చెప్పాలి.
హ్మ్.
పండించిన రైతు హిందువే, భూమి హిందువే, భూమాత అని చాలా క్లియర్గా చెప్పాలి. వాళ్ళు చెప్తారు కదా. సో యాటిట్యూడ్ ఇలా తీసుకొస్తున్నారు. అంటే ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే మనల్ని లొంగిపోయేట్టు చేస్తున్నారు. లొంగిపోయి ఆ మతంలోకి వెళ్ళాలి.
సో ఆ భావజాలాన్ని మనం అదే అనుకుంటాం, చిన్నది కదా అనుకుంటాం, అందులోనే వాళ్ళు మన ఎఫెక్ట్ చేస్తారు. మనం ఏది చిన్నది అనుకుంటున్నామో చిన్న బొక్కే ఈ ఇక్కడ ఈ రూమ్ కడిగితే వెళ్ళే డ్రైన్ వెళ్ళేది, వాటర్ వెళ్ళేది, దాన్ని బ్లాక్ చేసేస్తున్నారు వాళ్ళు, ఈ గదిని మురికి చేస్తున్నారు. సో యాటిట్యూడ్ మారాలి. మనం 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 ఇంతే కదా, వీళ్ళు మారిపోయారు కదా. మనం చాలా తప్పు అనుకున్నది ఏంటంటే మన హిందువులలో బలహీనులైన బలహీన వర్గాల జోలికి ఫస్ట్ వెళ్ళారు, మన దళిత బిడ్డల దగ్గరికి వెళ్ళారు వాళ్ళు. మనం మనం వాళ్ళని మనం స్వీకరించలేకపోయాం. మనం మన మన
అదే మైనస్, అది స్టార్టింగ్ వాళ్ళకి అది minus.
వస్తుంది వస్తుంది let let me complete let me complete. మనం ఆ దళిత బిడ్డల జోలికి, ఇప్పుడు మన బీసీల జోలికి వస్తున్నారు వాళ్ళు, అగ్రకులాల జోలికి వస్తున్నారు అని ఇలా విడిపోయి ఉన్నాం మనం. ఈ భావజాలం కరెక్ట్ కాదు. దళిత బిడ్డలు మనం మన వాళ్ళే, వాళ్ళు మన హక్కును చేర్చుకుంటే మార్పు వస్తుంది, మారని వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే. సో ఒక సంఘ దాంట్లో చెప్తారు, strength of the chain depends upon its weakest link అని. ఒక చైన్ నడుస్తుంది అనుకోండి, సైకిల్ చైన్, దాని బలం దేని మీద ఆధారపడి ఉంటుంది? బలమైన యొక్క లింక్, లింక్స్ లింక్స్ ఉంటాయి కదా చైన్కి, బలమైన లింక్ మీద ఉండదు, బలహీనమైన లింక్ మీద ఉంటుంది. వెళ్ళి బలహీనమైన లింక్ను కొడుతున్నారు వాళ్ళు, వెళ్ళి చైన్ తెగిపోతుంది, ఆ ఆ ప్రక్రియ నడవట్ల. మీకు అర్థమవుతుందా? కాబట్టి బలహీనమైన లింక్ను పట్టుకున్నారు వాళ్ళు. మళ్ళీ తిరిగి మనం వాళ్ళని మనం మన దాంట్లో తెచ్చుకోవాలి, మన వాళ్ళని. ఆ భావజాలం ఉంటే మనం వాళ్ళతో పంక్తి భోజనం చేయగలగాలి. తప్పేం కాదు, వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళు వాళ్ళు హక్కును చేర్చుకుంటున్నారు. వాళ్ళు అంటే ఏం లేరు, పోనీ విదేశాల్లో ఉంటారంటే ఇక్కడ వాళ్ళలోనే డివిజన్ తీసుకొస్తున్నారు. కాబట్టి ఎక్కడ బలహీనంగా ఉన్నామో దాన్ని మనం బలపరుచుకునే ప్రయత్నం చేయాలి. బలంగా ఉన్నవాళ్ళు చేయాలి, ఇది బలహీనులు కాదు చేయాల్సింది, ఇది బలంగా ఉన్నవాళ్ళు చేయాలి.
ముందు హిందువులు హిందువులా బతకాలండి. ఎందుకంటే ఒకటి మనం వా- స్వామీజీ గారు అన్నట్టు ఆ, వాళ్ళ దగ్గర తింటాం, కొనుక్కుంటాం, ముస్లిమ్స్ దగ్గర కానీ క్రిస్టియన్స్ దగ్గర కానీ, అది ఆపేయాలి. హిందూ ఫస్ట్గా హిందువులా బతకాలి. దాని తర్వాత రెండోది ఏంటంటే మన సాటిలో ఉన్న హిందువులని ఎవరైనా వేరే ఆ, మతం వాళ్ళు వచ్చి ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ అటాకింగ్ కానీ ఇట్లా పోట్లాటలు కానీ ఎక్కడైనా చేస్తుంటే వాళ్ళని మనం ఆ, అటు వాళ్ళని మనం ఆ, ఆపేలా ఉండాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి మన పక్కన ఉన్న వాళ్ళకి. రీసెంట్ టైమ్స్లో ఏమైందంటే ఒకనొక ముస్లిం సోదరుడు నన్ను తిట్టాడు. ఏమని చెప్పేసి, మీ భగవద్గీత అంతా ఒక చెత్త, మీ హిందువులంతా ఒక నపుంసకులు, నిన్ను ఇక్కడ కొడతా ఎవడైనా వస్తాడేమో చూడు, పో నువ్వు నన్ను కొట్టి ఎంతమంది వస్తారో చూడు, లేదా నా కాలర్ పట్టుకో చాలు అన్నాడు. అతను అ- అతను అన్నది నిజంగానే నేను ట్రై చేశాను.
ఏంటి ఎలారా?
ఊరికనే అతను నేను ట్రై చేశాను. చేస్తే నిజంగానే అతనికి సపోర్ట్గా ఒక పది మంది వచ్చారు నాకు ఒక్కరి పూట.
మనం కూడా ఆ ఇందాక సోహెల్ గారు ఉన్నారని సార్ ఎలా చెప్పారో మన స్వామీజీ గారు సేమ్ ఇన్ the sense.
ఏం వచ్చు అడిగి
మేము మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను. మేము ఒక త్రీ ఒక one and half year back మేము మన గొల్లపూడి ఆంజనేయ స్వామి గుడి, మీ అందరికి ఎవరికైనా ఐడియా ఉంటే గొల్లపూడి ఆంజనేయ స్వామి గుడిలో గుడికి దర్గాలో ఉన్న కొబ్బరికాయ కట్టాడండి. అప్పుడు దాకా అదే వీళ్ళకి కూడా ఒకసారి చూపిద్దాం.
గుడికి నువ్వు వెళ్ళావు చెప్పావుగా.
గుడికి దర్గాలో ఉన్న కొబ్బరికాయ కట్టాడండి. వ్యవస్థాపకుడు గుడిలో కట్టే కొబ్బరికాయల్ని తీసేస్తున్నాడు. సింహవాహిని సేన ఆళ్ళూరి పవన్ వీడియో తీస్తున్నారు.
ఏ ముస్లిం అయినా కట్టుకుంటాడా?
ఆగండి, వీళ్ళకి అదే చెప్తా. అయితే మా ఊరు ముస్లిం గారు, ఆ మా ఊరు ముస్లిము ఇమాం గారు రషీద్ అని ఒక ఆయన ఉన్నారండి, అబ్దుల్ రషీద్ గారు.
నువ్వే చెప్పావు పాయింట్, నువ్వు చెప్పిన పాయింట్ చెప్పు,
ఆయన ఏమన్నారంటే
అది ఆఫీస్ చెప్పు, మళ్ళీ వినపడదు.
ఈ కొబ్బరికాయ గురించి ఆయనే క్లియర్గా చెప్పింది ఏంటంటే నాకు, అయ్యా మీ ఇంట్లో ఎవరి దగ్గరైనా సమాధి ఉంది, మీ ఇంట్లోనే మీ నాన్నగారి సమాధో సంథింగ్, మీ అమ్మమ్మ గారిదో తాతలదో, ఎవరి సమాధి దగ్గరనైనా పెట్టినటువంటి కొబ్బరి చిప్పని లేదు ఆర్ఎల్ సంథింగ్ ఎల్స్ ఇంటికి తెచ్చుకొని మీరు తింటారా, లేదు మంచి జరగాలనే కొబ్బరికాయని తీసుకెళ్ళి ఒక సమాధి మీద పెట్టి మీరు మీ ఇంటికి కట్టుకుంటారు.
పవనే చెప్పాడు అది. బాగా వినండి, చాలా వాల్యుబుల్ పాయింట్. ఎవరు అడిగారు ఇది? హిందూ కాదు, రషీద్ అడిగాడు.
ముస్లిమ్స్ ఆయన అడిగాడు రషీద్ గారని, లేదండి మేము కట్టుకోమన్నా.
సిగ్గు ఎవరికి ఉండాలి ఇప్పుడు?
ఒక సమాధి మీద పెట్టి మీరు కట్టుకో, మీరు మీ నాన్నవే కట్టుకున్నప్పుడు నీకు జన్మనిచ్చిన పవిత్రమైన నాన్న, లేదు నీకు జన్మనిచ్చిన నాయనమ్మ తాతయ్య ఎవరో ఉంటారు మీ వంశవృక్షం, వాళ్ళది పెట్టుకున్నప్పుడు ఆ దర్గాలో అది మీకు అవసరమా? మా మసీదుకి దర్గాది మంచిదైతే మేము కట్టుకోమా? ఆ నిమ్మకాయలు ఆ కొబ్బరికాయలు మేము కట్టుకోమా? దాని మూలాన మీ అదృష్టం ఆగిపోద్ది. మీరు ఆ కొబ్బరికాయ కట్టారా, ఆ నిమ్మకాయలు కట్టారా, మీకు వచ్చే లక్ష్మీదేవి ఆగిపోద్ది. మీకే ముక్కోటి మంది దేవుళ్ళు ఉన్నారు. మీ ఆంజనేయ స్వామి గుడిలో ఉన్నాయి, మీ ఆంజనేయ స్వామి గుడిలో నిమ్మకాయలు ఉన్నాయి, ఎన్ని బండ్లు ఆగుతాయి, ఎంత ఇది, మీరు ఎందుకు ఇంకా ఇది కడుతున్నారు? ఇది కూడా ఎందుకు చెప్పారంటే, మా పక్కింట్లో ఇలా కొబ్బరికాయ కట్టాకు వచ్చినప్పుడు అతను నా కార్కి కడతాకు వచ్చాడు. భయ్ నేను కడతాను అని చెప్పేసి ధూపం వేస్తున్నాడు. అప్పటికి నాకు ఇంత నాలెడ్జ్ లేదు, రాధా మనోహర్ గారికి యూట్యూబ్ లేదు అప్పటికి, అప్పటికి యూట్యూబ్ లేని కాలం అది, టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ టైమ్స్లో యూట్యూబ్స్ కూడా లేవండి సరిగ్గా.
కరెక్టే.
ఆ టైంలోనే అతను అంత క్లియర్గా, మా కారు ఉంది, మా కార్ ట్రావెల్స్కి వెళ్ళొద్దు బండి, అయితే మీరు కట్టద్దు పవన్, ఎందుకు కడుతున్నారు మీరు, this is not correct, మీరు నీకు కావాలా వెళ్ళు మీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఒక మూడు నిమిషాలు మంత్రించుకో.
ఎవరు చెప్పారు?
రషీద్ గారు
విన్నారా?
మా ఊరు ఇమాం గారు రషీద్ గారు,
ఎవరు చెప్పారు? మన బ్రోగాలు కాదు, బ్రోకర్ గాళ్ళు. అది
ఆయన ఇమాము మన ఇందులో మా ఊరు ఇమాము ఇక్కడ భయాన్నిస్తాడు. ఎక్కడంటే మన లబ్బిపేట పెద్ద మసీదు ఉంటుందండి, ఆ మసీదు విజయవాడ మొత్తానికి పెద్ద మసీదు అది. ఆయన అక్కడ కూడా భయాన్నిస్తాడు. ఆయన ఒకటే చెప్తాడు, మా మతాన్ని మీరు గౌరవించండి, నేను మీ మతాన్ని గౌరవిస్తాను. ఆయన నాతో పాటు అమ్మవారి గుడికి వచ్చాడు, జ్వాలాపురం వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాడు, మన ప్రసాదం తిన్నాడు. నేను ఎలా అయితే దేవుణ్ణి మొక్కానో అలాగే ఆయన కూడా మొక్కాడు దేవుణ్ణి. తప్పే ఉంది పవన్, ఎందులో ఏముందో మంచి జరుగుద్ది. నేను ఇమాం అయితేనే, మదర్సా చెప్తేనే, ఎందులో అయితేనే మంచి జరుగుద్ది. ష్యూర్, నేను నాకు దేవుడి మీద నమ్మకం ఉంది, అందరి దేవుడి మీద ఉంది, కానీ నాకు ఎవరి మీద ఉద్వేషం లేదు అని చెప్పి చాలా మంచి మాటలు చెప్తాడు. ఎప్పుడు మేము ఎదురు కూర్చొని మాట్లాడుకుంటాం, ఎప్పుడు వచ్చినా కానీ మేము. అయితే నేను అదే అంటున్నానండి, హిందూ హిందూగా బతకండి. ఎందుకు మీకు ఆ వెళ్ళిపోతారు బకీ బక్రీద్ రోజు ఎవరేం పెడతారో ఎవరికి తెలుసు. ఆ ఇమాం గారు కూడా నాకు చెప్పారండి, మేము బీఫ్ తినొచ్చు, మీరు తినరు కాబట్టి నేను నీకు బక్రీద్ రోజు ఏ ఫుడ్ తెచ్చావు, ఒకవేళ నీకు నాతో బిర్యానీ తినాలనుంటే నువ్వు వెళ్ళి మటన్ ఏదో కొట్టించుకొచ్చుకో, నీకు ఎక్కడ కొట్టించుకుంటా కొట్టించుకొచ్చుకొని ఇంట్లో కూర్చొని చెప్పు, నేను వచ్చి వండి పెడతాను. అంతేగాని నేను ఇచ్చే దానికోసం నువ్వు ఎప్పుడు ఆశించు, నాకు ఫోన్ చేయకు బక్రీద్ రోజు బిర్యానీ కోసం అని చెప్పాడు ఆయన. క్రిస్మస్ రోజు కేకుల కోసం బిర్యానీ కోసం వెళ్ళొద్దండి దయచేసి. హిందువులు హిందూగా బతుకుదాం. నిజంగా వాళ్ళు మన మతాన్ని గౌరవించి ఒక కీరు ఇచ్చారనుకోండి, మనం తాగుదాం అనుకుంటే తాగుదాం, లేకపోతే వద్దు. అది కూడా మన ఏదైనా ఇస్తే తింటున్నారు వాళ్ళు, తినే వాళ్ళకి ఇద్దాం. హిందూ హిందూగా బతుకుదాం, హిందువుల దగ్గరే కొనుక్కుందాం, హిందువుల దగ్గరే అన్ని వ్యాపారాన్ని డెవలప్ చేద్దాం. ఈరోజు పాపం ఒకప్పుడు వన్ టౌన్లో ఉండే షాపులన్నీ పడిపోయినాయి, వాళ్ళ డీమార్ట్లని బిగ్ బజార్లు వచ్చినాయి. మళ్ళీ ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ బాధలేనండి. పాపం ఒక్కొక్క కొట్టోళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ. మీరందరూ కూడా మళ్ళీ డీమార్ట్లలో కొనుక్కోండి, కొనుక్కోండి. కాస్త మన పాత వైశ్యాస్ దగ్గర ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు నమ్ముకొని కొన్ని ఫ్యామిలీలు కూడా నడుస్తున్నాయి, వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు, వాళ్ళని అందరినీ చూడండి దయచేసి. హిందూ హిందూగా బతికి హిందూ సమాజాన్ని కాస్త డెవలప్ చేసి కాస్త వాళ్ళని ఎంపవర్ చేస్తే మనం మళ్ళీ మన పునర్వైభవం పొందుతాం. అట్లాగే దళితుల్లో ఉన్న క్రిస్టియన్స్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చే కార్యక్రమం ఆల్రెడీ టిటిడి ఎప్పటి నుంచో చేస్తుంది. దళిత గోవిందం అని ఇట్లా ఇచ్చారు. ఇంకాస్త దాన్ని మెరుగుపరిస్తే స్వామివారి కొంచెం చొరవ చేసి బిఆర్ నాయుడు గారికి కాస్త రికమెండ్ చేస్తే కాస్త దళిత వాడల్లో కొంచెం పూజలు కార్యక్రమాలు కాస్త ఎక్కువ జరిగేటట్టు మీరు కాస్త రికమెండ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
ఏ విషయం కాదు. ఒక ఇప్పుడే లాయర్ గారు చెప్పారు, ఒక వెయ్యి దళితవాడలో వెయ్యి దేవాలయాలు.
ఇప్పుడే టీటీడీ పెట్టారు, వచ్చింది అందరికీ న్యూస్.
అదండి.
నాకు చాలా సమస్యలు ఉన్నాయి.
అంటే మొన్నటిదాకా ఇరవై ల- పది లక్షలు ఇచ్చేవాళ్ళు అండి, ఇప్పుడు ఇరవై లక్షలు ఇస్తున్నారు, పెంచారు పది లక్షలు టీటీడీ వాళ్ళు దేవాలయాలు కట్టడానికి, వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కట్టడానికి.
దేనికి? ఆహా.
అండ్ లాస్ట్ చివరిగా ఒకటి ఆ, ఏంటంటే మనం ఆ, హిందువులుగా ఉండటానికి పెద్ద కష్టమేం అవసరం లేదండి. మనం ఒక చిన్న బొట్టు పెట్టుకుంటే చాలు. నేనైతే బొట్టు పెట్టుకోలేదు, ఇందాక వచ్చేటప్పుడు మర్చిపోయి వచ్చాను.
పర్లేదు, నువ్వు వెనకాల పెట్టుకోవచ్చు.
ఆ, బొట్టు పెట్టుకొని మన సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తా. ఎవరైనా మనల్ని ఒకవేళ ఆ బొట్టు తీసే, అవి తీసే, ఇవి తీసే అని అడిగితే మాత్రం పొరపాటున తీయొద్దు. అంటే ఈ మధ్యన స్కూల్స్లో మా మా కొంతమంది మా చుట్టాల పిల్లలు డాన్ బాస్కోలో ఇట్లా అట్లా కొన్ని స్కూల్స్లో చదువుతున్నారు. వాళ్ళకు కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి టీచర్స్ దగ్గర నుంచి, బొట్టు పెట్టుకొచ్చో తీసే, పూలు పెట్టుకొచ్చో తీసే, ఇట్లాంటివి చెప్తున్నారు. చెప్పండి టీచర్స్కి, this is India, this is our
Our mother land.
motherland, ఇది మా సంస్కృతి సాంప్రదాయం అని చెప్పేసి చెప్పండి. ఎక్కడి నుంచో వచ్చిన సంస్కృతి సాంప్రదాయాన్ని మేము కేర్ చేసుకోలేం. You are giving education, we are paying you money, that's it, that is the contract between you and me అని చెప్పండి క్లియర్.
అది కాంటాక్ట్ బాగుంది, మంచివాడు కదా. డీల్.
అదండి.